జగన్మోహన్ రెడ్డి గారు మరి మందార పాత్ర ద్వారా మన ముందుకు వస్తున్నారు. ఏడ జగన్ రెడ్డి గారికి అందరూ కూడా సప్పట్లతోని స్వాగతించవలసిందిగా కోరుచున్నాము. మందార పాత్ర.
రాఘవ రామచంద్ర మహారాజుకి.
జై.
వినరయ్యా జనులారా నా పేరే మందార.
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 ఆ మందర నా పేరమ్మ మహిమగల్ల దాననమ్మ.
మందర నా పేరమ్మ మహిమ గజుల వందనమ్మ.
మందర నా పేరమ్మ మహిమగల్ల దాననమ్మ.
మందర నా పేరమ్మ మహిమ గల్ల దాననమ్మ.
ఆ మందులు మాకులు ఎన్నో మా ఇంట్లో గలవమ్మ.
మందులు మాయలు ఎన్నో మా ఇంట గలవమ్మ.
ఆ మందులు మాకులు ఎన్నో మా ఇంట్లో గలవమ్మ.
మందులు మాయలు ఎన్నో మా ఇంట గలవమ్మ.
ఆ వినరయ్యా జనులారా నా పేరే మందార.
వినరయ్యా జనులారా నా పేరే మందార.
రాఘవ రామచంద్ర మహారాజుకి.
జై.
అమ్మా దొరసాని, ఏం పేరు తల్లి?
సేవక, నా పేరా మందార.
అమ్మా మందారంటే నా పూరు లెక్క నీ పూరు తెల్లగా ఉంది కానీ మరి జాకెట్ ఏమో మళ్ళా బాగా మెరుతుంది తల్లి.
అంటే నేను ముసలవాడిని కావచ్చు, నా మనసు మాత్రం వయసు గలది, పదహారేళ్ళ పడుచు పిల్లను.
చాలా వయసుదేనా? ఓహో, ఇది బంగారుదేనా?
ఏ రమేష్ ఛాయ్
బంగారమే
బంగారు వడ్డానం,
తీసుకురాలేదా?
బంగారం, అన్ని బంగారమే, గజ్జలు బంగారమే, గాజులు
రేగుల మహేష్,
గాజుల బంగారు.
బంగారమే.
రమేష్, రేగుల రమేష్ గారు ఛాయ్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
అమ్మో తల్లి చాలా. మరి ఏం పని చేస్తారు? పని చేస్తారు.
నేను దశరథ మహారాజు అయిన రెండవ కైకేయి రెండవ భార్య దాసిని.
కైకేయి దగ్గర దాసి పనులు చేస్తావా? గింత అందంగా నువ్వు దాసివా?
ఇక నేను దాసిగానే ఉండాలి కదా, అందంగా ఉంటే ఇట్లనే ఉంటారు.
ఓహో, దాసోళ్ళు కూడా ఇట్లనే ఉంటారు అన్నట్టు. ఎంత మంచిగా ఉంటే అంత బోళ్ళు శుభ్రంగా అవుతాయి.
అంత బోలు శుభ్రంగా ఉంటాయి.
రేపు రెండవ జామున దశరథ మహారాజు పెద్ద కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం జరుగుతుంది.
సరే.
యావత్ జనంబులు ఇట్టి పట్టాభిషేక కార్యక్రమంలో మరి భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాము. హే రేపు రెండవ జామున శ్రీరామచంద్రునికి పట్టాభిషేక కార్యక్రమం జరుగుతుంది. యావత్ జనంబులు వచ్చి ఆ పట్టాభిషేక కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా కోరుచున్నాము. హే హే జనులారా, అందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము.
ఏమంటున్నావు?
వినరాలేదా తల్లి?
వినబడట్లేదు, వినబడలేదు.
వినవలేదా? రేపు రెండో జామున శ్రీరామ రేపు రెండవ జామున
ఏంటిది? వినబడలేదు.
రేపు రెండవ జామున శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం అట.
రేపు రెండవ జామున శ్రీరాముల వారికి పట్టాభిషేకమా?
అవును కదా,
నేను ఇప్పుడే మా
నీవు కూడా సంతోషంగా రావాలి ఆ పట్టాభిషేకానికి.
వచ్చేదాను వచ్చేదాను మామూలుగా వచ్చేదాను రా. నేను తల్లి కైకాదేవితో చెప్పి నేను ఈ పట్ట
ఏమమ్మా నీ లోపల నువ్వేమో గుసగుసలాడుతున్నావు?
నేను దాసిని కదా అండి, నేను కైకాదేవికి వివరించేదను అన్ని విషయాలు.
ఆ అమ్మ చెప్పు, రేపు కైకదేవి కూడా సంతోషంగా రమ్మను.
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ,
దాన ధర్మాలకిల్లు పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ దాన ధర్మాలకిల్లు పల్లె సీమ మా పల్లె సీమ,
దాన ధర్మాలకిల్లు పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ దాన ధర్మాలకిల్లు పల్లె సీమ మా పల్లె సీమ,
రంగు బంగారు పైరు పొంగారు పంటలు,
రంగు బంగారు బంగారు పంటలు,
రంగు బంగారు పరు పొంగారు పంటలు,
ఆ కొంగు బంగారు బంగారు పంటలు,
నాట్యాలు చేయు పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ నాట్యాలు చేయు పల్లె సీమ మా పల్లె సీమ,
నాట్యాలు చేయు పల్లెసీమ మా పల్లెసీమ,
ముంగట ఆ నాట్యాలు చేయు పల్లె సీమ మా పల్లె సీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ,
మా ఊరు మంచి తీని కొనేరు,
మా ఊరు మంచి తీయని కొనేరు,
మా ఊరు తీయని నిధి కొనేరు,
ఆ మా ఊరు తీయని నీరు కొనేరు,
మా ఊరు తీయని నిధి కొనేరు,
మా ఊరు తీయని నీరు కొనేరు,
దేశ దేశాల పోషించు పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ,
ఆ ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ,
ఆనందమౌగా పల్లెసీమ మా పల్లెసీమ.
ఆనందమౌగా పల్లె సీమ మా పల్లె సీమ.
రామరాజేంద్ర మహారాజుకి
Well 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 well.
జై. అమ్మా ఎక్కడికో బాగా సంతోషంగా పోతుంటే ఎక్కడికమ్మా
అవ్వ ముసళ్ళు అయినా
మా కైకేదేవి వద్దకు
మరి ఇంత సంతోషంగా పోతున్నావు?
అంటే మంచి వార్త తెలుసుకున్నా కదా, అది జరగకుండా చేసేదాను,
ఆహా, జర మంచి ముచ్చట్లే చెప్పు.
మంచిగా చెప్పదాను.
జై జై రామ జానకి రామ,
ఆ జై జై రామ జానకి రామ,
తారక రామ దశరథ రామ,
ఆ తారక నామ దశరథ రామ
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా, నా దాసియాకు మందార ఇంతవరకు రాలేదు, కారణమేమియో?
తల్లి, నేను వచ్చు సమయానికి చాటింపు వేయుచున్నారు, అందుకే ఆలస్యమైనది.
ఆ, ఏమి చాటింపు?
రెండవ జామున శ్రీరామచంద్రుల వారికి పట్టాభిషేకం అట.
ఆహా, నా రామచంద్రుడికి పట్టాభిషేకమా? ఎంత చల్లడి వార్త చెప్పావే.
చిచ్చి తల్లి, శ్రీరామచంద్రుల వారికి పట్టాభిషేకం జరిగినచో శ్రీరామచంద్రుల వారికి పట్టాభిషేకం జరిగినచో కౌసల్య రాజమాతాగును, నీ తనయుడు భరతుడు సేవకుడిగా ఉండిపోను. నేను రా కౌసల్యకు దాసిగా ఉండగలను. అప్పుడు నీ బతుకు ఏమవునో ఆలోచించుము.
ఆహా,
ఏదైనా మంచి ముచ్చట చెప్తాను ఇదేమో.
నీ అభిప్రాయం ఎటులో ఉన్నదో వివరింపుము.
తల్లి, దేవాదుల యుద్ధంలో దశరథ మహారాజు నీకు రెండు వరములు ఇచ్చి ఉన్నాడు, గుర్తు ఉన్నదా?
అవును, గుర్తు ఉన్నది.
అవి కోరు సమయం ఆసన్నమైనది.
మార్గం చెప్పవే మందార.
మొదటిది నేను చెప్పినట్టు వినదావా తల్లి?
వినేదను.
మొదటిది, నీ తనయుడైన భరతునికి పట్టంబు కట్టమని చెప్పవలను. రెండవది, శ్రీరాముల వారిని అడవులకు పంపవలను. పద్నాలుగు సంవత్సరములు పక్వాన్న భోజనము లేకుండా అరణ్యవాసము పంపవలెను.
అవును మందార, నీవు అన్న విధముగా చేసేదను.
అలాగే తల్లి, కానీ నువ్వు ఆభరణహీనురాలవై ఉండవలను.
అలాగే చేసేదను. ఇక నీవు వెళ్ళు.
Thank you.
మంచి ప్రేమగల్ల మందారకు మరి కైకకు మందార చెప్పినటువంటి మాటలకు ఆమె ఇప్పుడు అభరణహీనురాలై పడి ఉండుట. ఇప్పుడు దశరథ మహారాజు ఆమె దగ్గరికి రావడం.
భగవాన్ రామచంద్ర మహారాజ్ కి, భగవాన్ రామచంద్ర మహారాజ్ కి.
జై.